ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు మక్తల్ పట్టణంలోని కేశవనగర్ కాలనీలో కూలిపోయిన ఇళ్లను భారత రాష్ట్ర సమితి నేతలు సందర్శించారు. ఇళ్లు కూలిపోయి నిరాశ్రయులైన పేదలకు నిత్యావసర వస్తువులు, బియ్యం, పప్పు, నూనె తదితర వంట సామాగ్రిని రాజుల ఆసిరెడ్డి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాజుల ఆసిరెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు ఇళ్లు కోల్పోయిన పేదవారికి ప్రతి ఇంటికి 1,00,000 రూపాయల తక్షణ సాయంగా అందించి ఇంటి నిర్మాణం కొరకు వెంటనే 5 లక్షలు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు చిన్న హనుమంతు, మున్సిపల్ కౌన్సిలర్లు జగ్గలి రాములు, అన్వర్ హుసేన్, పసుల విష్ణువర్ధన్ రెడ్డి, మొగిలప్ప, BRS నాయకులు పాల్గొన్నారు.
సార్, మీరు జరగాలి. అన్వర్ భాయ్.
అందరికీ నమస్కారం. దురదృష్టవశాత్తు మక్తల్ నియోజకవర్గంలో ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు మక్తల్ పట్టణంలోని కేశవనగర్ వీధిలో దాదాపుగా అతి పేదవారైనటువంటి, ఇంకా ఈ కాలంలో కూడా మట్టి మిద్దెల్లో నివసిస్తున్నటువంటి పేదవారి ఇండ్లు పడిపోవడం జరిగింది. ఇందుకు గాను మా యొక్క కేశవనగర్ వీధికి చెందిన కౌన్సిలర్ రాములు మరియు BRS party పట్టణ పార్టీ అధ్యక్షులు హనుమంతు గారి సూచనలు, సలహా మేరకు ఈరోజు BRS party తరఫున ఇక్కడ ఉన్నటువంటి BRS నాయకులం అందరము కలిసి ఈ వీధిలో ఉన్నటువంటి పడిపోయిన ఇళ్లను పరిశీలించడం జరిగింది. మరి ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా వాళ్ళ ఇండ్లను పరిశీలించి తక్షణ సహాయంగా, వాళ్ళు నిరాశ్రయులైనరు, ఇంతవరకు వాళ్ళకు తక్షణ సహాయంగా ఒక రూపాయి కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. మరి ఈ పరిశీలనలో ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి కూడా తిండికి కూడా ఇబ్బంది అవుతుందనే ఒక ఉద్దేశంతో మేము BRS party తరఫున కొంత మానవత హృదయంతో మాకు చేతనైన కాడికి కొంత వాళ్లకు బియ్యము, పప్పు, నూనె ఇట్లా రకరకాల నిత్యావసర వస్తువులను పడిపోయిన ప్రతి ఇంటికి కూడా మేము పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ఏంటంటే, ఇమ్మీడియట్గా ప్రభుత్వం ఆ పేదవాళ్లకు తక్షణ సహాయంగా 1,00,000 రూపాయలు ప్రతి ఇంటికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఒక్క నెల లోపల తప్పకుండా ఈరోజు ప్రభుత్వం ప్రకటించినటువంటి పేదవాళ్ళకి ఏదైతే ఇల్లు ఇస్తామని ప్రకటించిందో, మొట్టమొదట ఈ వీధిలోనే కాకుండా ఈ నియోజకవర్గంలో ఎక్కడైతే ఇండ్లు పడిపోయి నిరాశ్రయులో వాళ్లకు పార్టీలకు అతీతంగా ఏ పార్టీ కార్యకర్తలకో ఎవరికో ఇవ్వకుండా అతి పేదవారైనటువంటి నిరాశ్రయులకు తప్పకుండా ఇండ్లు కల్పిస్తారని చెప్పి ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులను మేము ప్రత్యేకంగా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.